భద్రాద్రి బూర్గంపాడు మండలంలో ఇసుక మాఫియా రెచ్చిపోయింది. గోదావరి జిల్లాలో ట్రెంచ్లు కొడుతూ ప్రజా మార్గాలనే ఆక్రమిస్తోంది. మాకు దారి అక్కర్లేదు, మా దారి గోదావరి అన్నట్లు రెవెన్యూకు సవాలు విసురుతోంది. మండల, జిల్లా స్థాయిలో అధికారులు కనిపించరని, నియంత్రణ చర్యలు లేవని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెవెన్యూ రక్షణ వ్యవస్థలు నిర్వీర్యంగా మారాయని విమర్శిస్తున్నారు. అక్రమ మాఫియాను అడ్డుకునే నాదుడే లేడా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రజలు గోదావరి వైపు వెళ్లే దారులు నేలమట్టమవుతుండటంతో రోజు వారి జీవితం ఇబ్బందులకు గురవుతోంది. ఇసుక మాఫియా బెదిరింపులతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అధికారుల స్పందన లేకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది.
ఈడే కట్టేసి వచ్చింది.